Why not 175 అన్న జగన్మోహన్ రెడ్డిని నమ్మకుండా 11 సీట్లకు మాత్రమే ప్రజలు పరిమితం చేయడాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ప్రజలు గుడ్డివాళ్ళు కాదు, పిచ్చివాళ్ళు కాదు. ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి అన్న వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విధ్వంసం సృష్టించి రాష్ట్రాన్ని అధోగతి పాల్పట్టించాడు. ఇవన్నీ గమనించిన ప్రజలు ఆయన ఏమనుకున్నాడంటే, ఆయన స్వతహాగా ఒక బిజినెస్ మ్యాన్. సో రాజకీయాన్ని కూడా బిజినెస్ చేయాలని చెప్పి డబ్బు అన్న ఒక మత్తు పదార్థాన్ని ప్రజలకు వెదజల్లి అది ఓటుగా కన్వర్ట్ చేసుకోవాలన్న ఒక ప్రయత్నం చేశాడు, ఏదైతే దుర్బుద్ధితో. అది గమనించిన ప్రజలు జగన్మోహన్ రెడ్డికి బాగా చంపబెట్టి కొట్టారు, బాగా బుద్ధి చెప్పారు. ఇది కూడా ఒక ఎగ్జాంపుల్. నిన్న కూడా పురంధరేశ్వర్ గారు ఒక మాట చెప్పారు, ఇది నిజంగా ఒక ఆదర్శవంతమైన ఆదర్శనీయమైన ఎలక్షన్. ఎందుకంటే పాలకులు, ప్రజా పాలకులు వారు ఏదైతే ప్రజల ఆకాంక్షల మేర పరిపాలించలేకపోతే, అంటే అభివృద్ధి కానీ సంక్షేమం అన్నది కానీ, మొట్టమొదటిగా అభివృద్ధి జరగకోకుండా, జరపనీయకోకుండా కేవలం సంక్షేమం అన్న ఒకే ఒక సాకుతో డబ్బు అన్న మత్తు పదార్థాన్ని ప్రజల్లోకి ఎక్కించే ప్రయత్నం చేస్తే ఏ రకమైన ఫలితాలు వస్తాయన్నది రుచి చూయించారు. జగన్మోహన్ రెడ్డికే కాదు, పాలకులందరికీ ఇది ఒక నిదర్శనం. మరొకటి, ఈరోజు సుపరిపాలన అందించి రాష్ట్రానికి అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ పరుగులు పెట్టించే విధంగా చేస్తారు ఖచ్చితంగా. అంటే సువర్ణ ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఉందో, అంటే పోలవరం కంప్లీట్ చేయడం అయితేనేమి, అమరావతిని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్ చేయడం అయితేనేమి, కేంద్రం నుంచి నిధులు తీసుకురావడం అయితేనేమి, అన్ని విధాలుగా తన శాయశక్తులుగా. మరొక విషయం ఏంటంటే మనం గమనించదగ్గ విషయము, బీజేపీ కూడా ఇప్పుడు tdp ప్రభుత్వం ఏదైతే ఏర్పడిందో, ఆర్ ఎన్డీఏ ప్రభుత్వం, tdp జనసేన బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఏర్పడతా ఉందో, నిజంగా కేంద్రం ఫుల్ ఫ్లెడ్జ్డ్ సపోర్ట్తో, కంప్లీట్ సపోర్ట్తో ఈ రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఖచ్చితంగా సువర్ణ ఆంధ్రప్రదేశ్గా మార్చడానికి తన వంతు శాయశక్తుల తప్పకుండా కృషి చేస్తారు మా అధినాయకుడు నారా chandrababu naidu గారు. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే డిఎస్సి ఉందో, డిఎస్సి పైనే మొదటి సంతకం చేస్తానని ఆల్రెడీ డిక్లేర్ చేస్తున్నారు. డిఎస్సితో పాటు నిరుద్యోగులకు మరి IT పరిశ్రమలు అయితేనేమి, మరి ఏదైనా ప్రొడక్షన్ బేస్డ్ పరిశ్రమలు అయితేనేమి ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావడంతో పాటు మిగతా అభివృద్ధితో పాటు సంక్షేమం ఏదైతే చెప్పామో మేము ఎలక్షన్స్లో మా మేనిఫెస్టోలో పొందుపరిచామో, ఏదైతే చెప్పామో ఆడవాళ్ళకు 3 సిలిండర్లు కానీ, 18,000 ఇది కానీ భృతి కానీ, 1,500 రూపాయలు వాళ్ళకి పెన్షన్ కానీ, 4,000 ఓల్డేజ్ పెన్షన్ కానీ, 6,000 వికలాంగుల పెన్షన్ కానీ, ఇట్లాంటివి ప్రతి ఒక్కటి ఏదైతే చెప్పారో అన్నీ ఖచ్చితంగా అంటే కేంద్ర సహాయ సహకారాలతో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్నీ కంప్లీట్ చేస్తాము. కంప్లీట్ చేసేసి రాష్ట్రాన్ని మరొకసారి ఆదర్శనీయవంతమైన రాష్ట్రంగా భారతదేశంలోనే ఖచ్చితంగా రూపాంతరం చెందేటట్టు, రూపుదిద్దుకునేటట్టు మాన్యశ్రీ నారా chandrababu naidu గారు శాయశక్తుల కృషి చేస్తారు.
నవ యువకుడై నవ యవ్వనంతో పరిగెత్తే విధంగా తను పరిగెత్తుతూ ఆఫీసర్లను అధికారులను పరిగెత్తిస్తూ ప్రజలకు సుపరిపాలన అందించాలన్న ఒకే ఒక ఏకైక లక్ష్యంతో ఖచ్చితంగా ముందుకు సాగుతాం. tdp పార్టీ, జనసేన, అలాగే బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం ఏదైతే ఉందో ఖచ్చితంగా రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తుందని అందరూ రాష్ట్ర ప్రజలతో పాటు మీ పార్టీ శ్రేణులు కూడా కంప్లీట్గా విశ్వసిస్తున్నాం.
అంటే ఇక్కడ మరో విషయం ఏంటంటే, ఇందాక మీరు అన్నారు డబ్బు అనే మత్తు పదార్థం అని. ఇప్పుడు అలాగే చూస్తే కనుక మరి chandrababu naidu గారు కూడా భారీ ఎత్తున సంక్షేమ పథకాలు అనేవి ప్రవేశపెట్టడం జరిగింది. అంటే 45 ఏళ్ల లోపు ఉన్న వాళ్ళకేమో నెల నెల 1500 ఇస్తా ఉన్నారు. 18 ఏళ్ల నుండి 45 ఏళ్ళ వరకు వాళ్ళకి 1500 నెల నెల ఇస్తా ఉన్నారు. అలాగే చూస్తే కనుక నిరుద్యోగ భృతి ఇస్తామంటున్నారు. ఇంకా చూస్తే కనుక ఈ పెన్షన్లు పెంచడం కానీ ఇవి మరి ఫ్రీ బీన్స్ అంటే కనుక మీరు అన్నట్టు మొత్తం అనేది రాదంటారా?
ఫ్రీబీస్ ప్రతి ప్రభుత్వంలో కావాల్సిందేనండి. ఎందుకంటే ఒక సెక్టర్ ఆఫ్ పీపుల్ ఉంటారు. ఫ్రీబీస్ ఇస్తేనే వాళ్ళ పూట గడుస్తుంది, వాళ్ళకి సపోర్టివ్గా ఉంటుంది. ఫ్రీబీస్ ఇవ్వడం ఎవరు తప్పట్లేదు, కానీ అదొక్కటే లక్ష్యంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటంటే, ఈ ఏదైతే సంక్షేమం ఒకటే నేను చేయగలుగుతాను, సంక్షేమం ఒకటి చేస్తే చాలు.
యా
ఇంకొకటి మరీ విడ్డూరంగా వైసీపీ నాయకులు ఏం చెప్తారంటే, సంక్షేమం అన్నది అభివృద్ధి కాదా అన్న ఒక క్వశ్చన్ అరైజ్ చేస్తున్నారు.
యా అదే అంటారు.
అది నిజంగా ఏ విధంగా అది అభివృద్ధి అవుతుంది?
అంటే డబ్బులు ఇవ్వటం వల్ల వాళ్ళ కొనుగోలు శక్తి పెరుగుతుంది కదా అంటున్నారు కదా.
కరెక్టే, ఈ చేత్తో ఇస్తున్నాడు, ఈ చేత్తో లాగేస్తున్నాడు. కరెంటు బిల్లులు ఎంత పెరిగాయి, బస్ ఛార్జీలు ఎంత పెరిగాయి, గ్యాస్ సిలిండర్లు ఎంత పెరిగాయి, మీరు ఇదొకటే కాదు నిత్యావసరాలు ఎంత పెరిగాయి, ఇంకా మీరు చూడండి, ఏదైనా చూడండి. అంటే ఒక మనిషి జీవితంలో రోజువారీ అవసరాలకు కావలసిన ప్రతి ఒక్క వస్తువు దాని ధర పెరిగింది. మీకు ఇంత ధరలు పెంచిన తర్వాత అదే ఈ చేత్తో ఇచ్చి ఈ చేత్తో లాగేయడం, అది లాగేయడం ఎట్లా అంటే తెలియకోకుండా. ఇంకా మద్యం గురించి, మద్యం పాలసీ అన్నది ఇంకా మాట్లాడాల్సిన అవసరమే లేదు. నాకు తెలిసి భారత ప్రపంచంలోనే ఇంత వరస్ట్ పాలసీ ఎక్కడా ఉండదేమో. అదే కాదు ఇట్లానే శాండ్ పాలసీ అసలు ఏ విధంగా తయారై ఇప్పుడు బిల్డింగ్ ఇది కానీ, కన్స్ట్రక్షన్ సెక్టర్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ ఎంత అధోగతి పాలయ్యాయి జగన్మోహన్ రెడ్డి పాలనలో. ఇవన్నీ ఇప్పుడు chandrababu naidu గారు మా సంకీర్ణ ప్రభుత్వంలో మొట్టమొదటిగా ఇవి ఏవైతే వ్యవస్థలు ఏవైతే నాశనం అయిపోయాయో ఆ వ్యవస్థలకు పునరుజ్జీవం ప్రసాదించి వాటిని మరీ అగైన్ బ్యాక్ టు ట్రాక్ చేసేటట్టు మొట్టమొదటి ప్రయత్నం తప్పకుండా చేస్తాము. 100% అంటే ఈ రాష్ట్రాన్ని సువర్ణ ఆంధ్రప్రదేశ్గా మలచడానికి శాయశక్తులా కృషి చేస్తాము. మా ప్రభుత్వమే కాదు, పార్టీ కార్యకర్తలు, పార్టీ మొత్తం మా అధినాయకుడు తీసుకుంటే ఏ నిర్ణయానికైనా కట్టుబడి ఉంటాము. ఆ అభివృద్ధిలో ఖచ్చితంగా పాలు పంచుకుంటాం. మా వంతు సహాయ సహకారాలు ఖచ్చితంగా అందిస్తాం.
ఇక్కడ మరో విషయం ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి మీద ఇంత వ్యతిరేకత, బయటికి కనిపించిన వ్యతిరేకత ప్రజల్లో ఎందుకు వచ్చిందంటారు?
ఒకటి మీరు బాగా చూడండి, బాగా ఎవరినైనా ఎవరితో అయినా మాట్లాడండి, వాళ్ళు ఏం చెప్తారు? మాకెక్కడా ఉద్యోగాలు, నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవంటారు. ఉద్యోగస్తులను మరీ పురుగుల్లాగా చూశారు. ఉద్యోగస్తులను అయితే వాళ్ళతో ఈ లెట్రిన్స్ క్లీన్ చేయించడం కానీ, వాళ్ళకు చార్టర్ లాగా ఉండేది అది. ప్రతిరోజు వాళ్ళ దైనందిక ఇదిలో కార్యక్రమాల్లో అది కూడా ఒకటిగా పెట్టారు. ఇట్లాంటివి ఉద్యోగస్తుల వ్యతిరేకత అయితేనేమి, నిరుద్యోగుల వ్యతిరేకత అయితేనేమి, మద్యం పాలసీ నుంచి ఎవరైతే విక్టిమ్స్ ఉంటారో వాళ్ళ నుంచి వచ్చిన వ్యతిరేకత అయితేనేమి, రియల్ ఎస్టేట్ వాళ్ళు అయితేనేమి, ఇట్లా ప్రతి ఒక్క సెక్టార్ నుంచి ప్రతి ఒక్కరూ అసలు జగన్మోహన్ రెడ్డి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా దిగిపోతే రాష్ట్రం బాగుపడుతుంది అని ఆశించి అనుకుంటే ప్రతి ఒక్కరూ వ్యతిరేకంగా ఓటేశారు. అదే జరిగింది. అసలు చరిత్రలోనే కని విని ఎరుగని ఆ మెజారిటీ సాధించాం సంకీర్ణ ప్రభుత్వం.
ఓకే అండి, thank you.